Hi hello guys, it's me actor Bobby YouTube channel.
hi చెప్పు. చెప్పురా.
నేను హాయ్ చెప్తుంటున్నాను. అరే
సత్యం సార్ హాయ్ చెప్పండి. శృతి.
Hi friends, hi friends.
hi, ఎంత ఎంత cute గా చెప్పారు. హాయ్. ఇప్పుడు నటిస్తున్నాడు ఫ్రెండ్స్, చాలా
Yashwant ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
Paper లెక్కేస్తున్నా.
concentrate చేసినట్టు.
పేపర్ లెక్కేస్తున్నావా?
ఎస్, పేపర్ లెక్క.
కాన్సన్ట్రేట్.
ఏంది ఏం పాత సామాన్ గిట్ట పని చేసావా?
శేఖర్ వస్తున్నాడు.
ఇంతకుముందు అదే వ్యాపారం అది,
ఏం వ్యాపారం?
మా అసోసియేట్ తమలపాకుల శేఖర్.
తమలపాకుల వ్యాపారం.
తమలపాక నీ పేరు?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సారీ, అందరికీ తెలుసు.
ఇక్కడ సీన్కి వెళ్ళే ముందు ప్రిపరేషన్ ఉంటుంది. ఆ సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు శివ, ప్రాంప్టర్ శివ. అందరు కూర్చొని వింటున్నాం.
హాయ్ అండి. మేకింగ్ వీడియో ఆలోచిస్తుంటే వీడియో తీస్తానంటారు.
చెప్పు
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై మొహం పగిలి.
చెప్పు, ఇప్పుడు ఇప్పుడు గేమ్లో ఎవరు గెలుస్తారు చెప్పు. గేమ్లో ఎవరు గెలుస్తారు చెప్పు.
గేమ్లో తప్పకుండా మేమే గెలుస్తాం.
చిన్న భాషకు చెప్పు.
నువ్వా? నువ్వు ఉంటే ఆ- ఆ టీమే పోద్ది.
ఎందుకంటే స్క్రిప్ట్ స్క్రిప్ట్ అలానే రాశారు.
ఏంది
నువ్వు ఆ గేమ్లో అంటే ఆ గేమే పోద్ది.
లేదు లేదు, స్క్రిప్ట్ అలానే రాశారు.
చూడండి, చూసి తెలుసుకోండి ఎవరు గెలుస్తారు. నేనే గెలుస్తాను, మన టీమే గెలుస్తుంది.
నువ్వా? ఒకసారి బాగా చూసుకో మొహం.
రోహిణి టీం ఓడిపోద్ది.
హా, ఎందుకంటే స్క్రిప్ట్ అలా రాశారు కాబట్టి.
వావ్, నైస్.
అయ్యని చెప్తారు.
ఈ గేమ్ ఈ గేమ్స్లో ఈ గేమ్స్లో ఎవరు గెలుస్తారు? మీరా?
అవును.
అవును.
సరే, wait and see.
Any doubt?
No doubt.
Yes, I have doubt.
ఈ గేమ్ ఈ గేమ్స్లో ఈ గేమ్స్లో ఎవరు గెలుస్తారు? మీరా?
అవును.
అవును.
సరే, wait and see.
Any doubt?
No doubt.
Yes, I have doubt.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బావగారు మొదలు పెడదామా? ఓ ఓకే, అలా వెళ్ళండి సార్. ఏంటే తొందర? ఫ్రీ అనుకున్నానే నాకేంటి తొందరపడి ఓ కోయిలా. ప్రభాస్ గారు పట్టర పట్టు అయినా లాగరా పట్టర పట్టు లాగరా లాగా.
ఇద్దరు టీం లీడర్స్ ఇక్కడ రండి. అనగానే ఇద్దరు అక్కడికి వెళ్ళారు. అమ్మా ప్రభాస్ చేస్తారు.
మీ ఫీలింగ్ ఎలా ఉంది? Tug of war.
అందరు తిరుగుతున్నారు. ప్రభావతి టీమే గెలిచింది. Congratulations puppy, thank you Satyam. ఇద్దరు టీమ్ లీడర్స్ ఇక్కడికి రండి. ఇద్దరు టీమ్ లీడర్స్ ఇక్కడ రండి. అనగానే ఇద్దరు అక్కడికి వెళ్ళారు. అమ్మా ప్రభాస్ చేస్తారు.
మీ ఫీలింగ్ ఎలా ఉంది? Tug of war.
A few moments later.
అప్పుడే గేమ్స్ మొత్తం ఆడేసి అలసిపోయి వచ్చా. యశ్వంత్, ఎలా ఆడావు గేమ్? మొత్తానికి గెలిపించావు నువ్వు. నువ్వేనా గెలిపించింది?
నేను
ఉమ్, ఇంకెవరు?
అమ్మకి
అమ్మ గెలిపించింది.
నాది జస్ట్ ప్రేక్షక పాత్ర.
అక్కడ చూడండి, రోహిణి, శృతి, బామ రిలాక్స్ అవుతున్నారు. ఏడు చూడు, టచప్ ఆ టేస్ట్.